హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కరణ్. మార్పు కోసం ప్రేమ విషయంలో ఉన్న బంధం సాధారణంగా కొన్ని రోజుల్లో పరిణితి చెందుతుంది. తల్లి తండ్రి చిన్ననాటి ప్రేమ కన్నా యవ్వనంలో ఉన్న ప్రేమ తరచుగా ఆకర్షణలో ఉండి భావోద్వేగాలతో లోనవుతుంది. అదే ప్రేమగా గాఢంగా నమ్ముతాం. ఈ ప్రేమ లేనిదే బ్రతకడం కష్టం అంటాం. దీన్ని కొద్దిగా మార్పు చేస్తే స్నేహితులు, బంధువులు, సన్నిహితులు, అన్నదమ్ములు, ఉద్యోగులు, అక్క చెల్లెళ్ళు వీళ్ళందరినీ ప్రేమిస్తూ ఉంటాం. కానీ ఆ ప్రేమే గొప్పదనిపిస్తుంది. నేను, నాది, నా వాళ్ళు అనే పరిధిలో బందీ కన్నా ప్రేమించడం గురించే ఆలోచిస్తాం. ఒక్కరినే ప్రేమిస్తాం, అదే జీవితం అనుకుంటాం. కంటికి అందంగా కనిపిస్తే చాలు. ప్రేమిస్తే ఎలా? ఏదో ఆకర్షణ ఉంటేనే కదా అడిక్ట్ అయిపోతాం. ప్రేమించు ప్రేమించు అనే దానికన్నా ప్రేమిస్తావా అనేది ఎలా ఉంటుంది? ప్రేమ అనేది మార్పు. ప్రేమ మారుస్తుందా లేక మార్పు కోసం జీవిస్తున్నామా తెలియదు, కానీ ప్రేమ చాలా గొప్పది. కొంతమంది మార్పు కోసం కూడా ప్రేమించుకుంటున్నారు. డబ్బు ఉందని, అహంకారం ఉందని, స్వార్థం ఉందని ఎవ్వరు ప్రేమించరు. నిస్వార్థంగా, స్వచ్ఛంగా అనుభూతి చెందాలనే ప్రేమిస్తారు. నిజమైన ప్రేమను పొందుకొని ఎదగడంలో మార్పు రావాలి. ఇద్దరు కలిసి సరికొత్త జీవితం జీవించాలి, కుటుంబంగా ఎదగాలి. అదే ప్రేమ. Thank you.